నమస్కారం. అందరూ బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, మీ బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, ప్రపంచం ఉండాలి, సమాజం ఉండాలి. దయచేసి మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. చావుకి రేవుకి కేసులకి ఏ మాత్రం భయపడకుండా ధైర్యంగా నిర్భయంగా నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని హృదయపూర్వకంగా మనసారా ఆశీర్వదించండి, దీవించండి. శభాష్. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాక అనేక సంక్షేమ పథకాలు చేపట్టినా కూడా అన్ని సంక్షేమ పథకాలలో గొప్పమైనటువంటివి రెండు సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఒకటి విద్యారంగం, రెండు వైద్య రంగం. ఆ రెండింటి మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి బాగా సారించారు. దేశంలోనే ప్రప్రథమ స్థానంలో నిలపడానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే కొత్తగా 17 మెడికల్ కాలేజీలు ప్రారంభం కానున్నాయి. బడ్జెట్ ఎలకేషన్లో కూడా విద్యారంగానికి వైద్య రంగానికి విస్తృతంగా కేటాయిస్తున్నారు ఆయన నిధులు. దేశంలో ఏ రాష్ట్రంలో లేనట్లుగా ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నవారికి ఉచితంగా 25 లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే భరిస్తుంది ఖర్చుల్ని. కార్పొరేట్ హాస్పిటల్లో చేయించుకున్నా సరే 25 లక్షల రూపాయల వరకు ప్రభుత్వమే చెల్లిస్తుంది. డిసెంబర్ 19 నుంచి డిసెంబర్ 19, 2023 నుండి ఈ పథకం ప్రారంభమవుతోంది. 18వ తేదీన ముఖ్యమంత్రి గారి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభిస్తారు దీన్ని. Chandrababu నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ప్రభుత్వ ఆసుపత్రుల్లో పసికందుల్ని కుక్కలెత్తుకుపోయాయి, ఎలికలు కొరికేశాయి. Chandrababu నాయుడు గారు చదువుకున్నటువంటి స్కూలు అక్కడ చంద్రగిరి నియోజకవర్గంలో ఆయన నారావారిపల్లిలో ఆయన చదువుకున్న స్కూల్ని అలాగే పాత పడిపోయిన శిథిలంలాగా ఉండేది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి బాగు చేశారు. కుప్పంలో ఆయన ఏడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అక్కడ స్కూళ్ళ పరిస్థితి మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అభివృద్ధి చేశాడు అవన్నీ. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకంలో ఉచిత వైద్య సేవలకు మానవీయ దృక్పథాన్ని జోడించారు జగన్మోహన్ రెడ్డి గారు. పేద, బడుగు, బలహీన, దళిత, మైనార్టీ వర్గాలే కాకుండా మధ్యతరగతి ప్రజలకు కూడా వైద్య సేవలు అందించడంలో మరో ముందడుగు వేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ప్రజారోగ్య రంగంలో మాత్రం ఇది చారిత్రాత్మక నిర్ణయమే. దేశంలో ఎక్కడా లేదు ఇటువంటిది 25 లక్షల రూపాయలు ఉచిత వైద్యం అందించే పథకం. ఈ పథకాన్ని ప్రారంభించే ముందు చాలా చాలా కఠినమైన నిర్ణయమే అది. రాష్ట్ర ఖజానా మీద ఆర్థిక భారం పడుతున్నా కూడా ప్రజల ఆరోగ్యమే ముఖ్యమైనటువంటి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాన్ని ప్రారంభించారు. రెండవ ప్రపంచ యుద్ధం సమయంలో కూడా బ్రిటన్ ప్రధానిగా ఉన్నటువంటి ఆయన, మీరు ఎక్కడన్నా బాంబులు వేసుకోండి కానీ విద్యా సంస్థల మీద, హాస్పిటల్స్ మీద, స్కూళ్ళ మీద, కాలేజీల మీద, యూనివర్సిటీల మీద, హాస్పిటళ్ళ మీద మాత్రం బాంబులు వేయొద్దని చెప్పి ఆయన ప్రపంచ ప్రజలకు విజ్ఞప్తి చేశాడు, ప్రపంచ దేశాల వారికి.
Chandrababu నాయుడు గారు పట్టించుకోలేదు, అసలు విద్యారంగాన్ని పట్టించుకోలేదు, వైద్య రంగాన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే ఆయన పిల్లలందరూ లోకేష్ బాబు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ ఫారెన్లో చదువుకున్నాడు, వాళ్ళంతా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెడితే కోర్టుల్లో కేసులు దాఖలు చేశారు, ఎద్దేవా చేశారు. Chandrababu నాయుడు గారు మాత్రం కార్పొరేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు, పేద ప్రజలు చేయించుకోకూడదా? చేయించుకోవాలి కదా. దానికోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు 25 లక్షల వరకు కూడా పెంచారు. ఆరోగ్యానికి మరింత భరోసా. నిరుపేద మధ్యతరగతి కుటుంబాల ప్రజలకు ఉచిత వైద్య సేవల కల్పన విషయంలో అత్యంత మానవీయ దృక్పథంతో మనందరి ప్రభుత్వం అడుగులు ముందుకు వేస్తుందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పారు. డాక్టర్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకం కింద 25 లక్షల వరకు ఉచిత వైద్య సేవలు అందుబాటులోకి తెచ్చామని స్పష్టం చేశారు. ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలు వచ్చినా సరే ఆరోగ్యశ్రీ అండగా నిలుస్తుందన్నారు. ప్రజా ఆరోగ్య రంగంలో ఇది చారిత్రాత్మక నిర్ణయమని ఉద్ఘాటించారు. ఆయన వైద్య ఆరోగ్య శాఖ అధికారులతోటి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న ప్రతి వారికి కూడా 25 లక్షల రూపాయల వరకు ఉచితంగా వైద్యం అందుతుంది అని చెప్పి ప్రజలందరికీ తెలియజేయాల్సిన బాధ్యత అధికారుల మీద ఉన్నది, వాలంటీర్ల మీద ఉన్నది, మహిళా పోలీసుల మీద ఉన్నది, అంగన్వాడీ కార్యకర్తల మీద ఉన్నది. అందరూ కూడా ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అట్లాగే చికిత్స చేయించుకున్న తర్వాత ఫాలో అప్ చెకప్లు ఉంటాయి. ఆ ఫాలో అప్ చెకప్ చేయించుకోవడానికి వెళ్ళేటప్పుడు కూడా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. చికిత్స చేయించుకున్న వారు తిరిగి ఫాలో అప్ చెకప్ కోసం డాక్టర్ వద్దకు వెళ్లేలా చూడాలి. ఇందులో భాగంగా ఫాలో అప్ కన్సల్టేషన్ కోసం రవాణా ఛార్జీల కింద 300 రూపాయలు అందించండి. ఆరోగ్యశ్రీ సురక్షా శిబిరాల నుంచి ఆసుపత్రులకు రిఫర్ చేసిన వారికి ఆరోగ్యశ్రీ కింద ఉచితంగా వైద్యం అందిస్తున్నాం. వీరు ఆసుపత్రులకు వెళ్లడం కోసం రవాణా ఛార్జీల చొప్పున 500 రూపాయల చొప్పున అందిస్తున్నాం. మరో విషయం ఏంటంటే ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా వైద్యం పొందడం ఎలా అనే దానిపై రూపొందించిన వీడియోని ప్రజలందరికీ చేరేలా చూడాల్సిందని చెప్పి అధికారులను ఆదేశించారు. ఆరోగ్య సిబ్బంది, వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది సహా ప్రజలందరికీ ఈ వీడియో అందుబాటులో ఉండాలి. శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ రోగులకు అందుతున్న వైద్య సేవలు రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల్లో కూడా అందించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు ముఖ్యమంత్రి గారు. ఇందులో 19వ తేదీ నుంచి ప్రతి నియోజకవర్గంలో 5 గ్రామాల చొప్పున జరిగే కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొంటారు. మండలంలో వారానికి 4 గ్రామాల చొప్పున కొత్త ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ కార్యక్రమం చేపడతారు. ఇది గుర్తుపెట్టుకోండి, వారానికి 4 గ్రామాల చొప్పున కొత్త ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ జరుగుతుంది. ప్రతి ఇంటికి ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీ చేపట్టి జనవరి నెలాఖరికి పూర్తి చేయాలి. ఆరోగ్యశ్రీ పథకం కింద ఉచితంగా ఎలా వైద్యం పొందవచ్చు అనే దానిపై పెద్ద ఎత్తున ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించాలి. ANM, community health officer, ASHA వర్కర్లు, వాలంటీర్లు, మహిళా పోలీసులు ఆరోగ్యశ్రీ కార్డుల పంపిణీతో సహా పథకంపై అవగాహన పెంచే కార్యక్రమంలో పాల్గొనాలి. ఆరోగ్యశ్రీ మొబైల్ యాప్ను ప్రజల సెల్ ఫోన్లో డౌన్లోడ్ చేసి యాప్ ద్వారా కలిగే ప్రయోజనాలను కూడా వివరించాలి. వాళ్లే వివరిస్తారు. పనిలో పనిగా దిశ యాప్ను కూడా డౌన్లోడ్ చేస్తారు. జనవరి 1వ తేదీ నుంచి ఫేజ్ 2 జగన్ ఆరోగ్య సురక్ష కార్యక్రమాన్ని ప్రభుత్వం ప్రారంభిస్తోంది. ప్రతి వారం మండలానికి ఒక గ్రామ సచివాలయం, పట్టణ ప్రాంతాల్లో ఒక వార్డు పరిధిలో జరగనున్న ఆరోగ్య సురక్ష శిబిరం నిర్వహిస్తారు. జిల్లాల్లో సగం మండలాల్లో మంగళవారం, సగం మండలాలలో శుక్రవారం శిబిరాల నిర్వహణ ఉంటుంది. పట్టణ ప్రాంతాలలో బుధవారం పూట ఉంటుంది. సో ఇటువంటి మంచి కార్యక్రమాలు చేపడుతున్నా కూడా ప్రతిపక్షాలు విమర్శిస్తున్నాయంటే వాళ్ళకి ఆరోగ్యం సరిగా లేదు, వాళ్ళ మానసిక స్థితి సరిగ్గా లేదు ప్రతిపక్షాలకి. అందులో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి, పచ్చ మీడియాకు కూడా ఆరోగ్యం బాగలేదు, వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. ఇది చాలా దారుణమైన పరిస్థితి. రాష్ట్రంలో ఇన్ని కొత్త మెడికల్ కాలేజీలు స్థాపించడం అనేది చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గది. Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ప్రజారోగ్యం గురించి ఎన్నడూ పట్టించుకోలేదు, విద్యార్థిని విద్యార్థుల గురించి పట్టించుకోలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని మామయ్య అని పిలుస్తున్నారు, విద్యార్థిని విద్యార్థులు అంటేనే ఆప్యాయంగా పిలుస్తున్నారంటేనే జగన్మోహన్ రెడ్డి గారికి విద్య మీద ఎంత అభిమానం ఉన్నది, నేటి బాలబాలికలే రేపటి భావి పౌరులు అన్నటువంటిది నిజం చేస్తున్నారు, రుజువు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. మీరు అనుకోవచ్చు బాకా ఊదుతున్నాడు Tipparaju Ramesh Babu, నేను బాకా ఊదడంలా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరో నాకు నిజంగా తెలియదు, ఈ రోజు దాకా నాకు ఆయనతోటి పరిచయం లేదు. అతను చేస్తున్న సంక్షేమ పథకాలు, జగన్మోహన్ రెడ్డి చేస్తున్న సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి నిజంగా హ్యాట్స్ ఆఫ్. Chandrababu నాయుడు గారిని దగ్గరుండి చూశా, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూశా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చూశా, ఆయన శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చూశా. ఆయనదంతా Chandrababu నాయుడుదంతా కన్నింగ్ నేచర్, ఎలా దోచుకుందామా ఎలా దాచుకుందామా అన్నదే ఆయన ఆలోచన. సో ఇటువంటి మంచి పథకాన్ని అందిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున కృతజ్ఞతలు కూడా తెలియజేస్తున్నా. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. Chandrababu నాయుడు గారు ఆయన కుటుంబ సభ్యులు కూడా ఆరోగ్యంగా ఉండాలి. Pawan Kalyan గారు ఆయన కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉండాలి. తెలుగు ప్రజలందరూ కూడా ఆరోగ్యంగానే ఉండాలి. సరే, ఇక పచ్చ మీడియా వారు అంటారా, వాళ్ళు కూడా ఆరోగ్యంగానే ఉండాలి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పచ్చకామెర్లు వచ్చినాయి, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉన్నాయి వాళ్ళకి. ఆ పచ్చకామెర్ల వ్యాధి ఎప్పుడు తగ్గుతుందో ఎవరికి తెలియదు. ఆ పచ్చ మీడియాకు వచ్చిన పచ్చకామెర్లు వాటిని వ్యాధిని నియంత్రిద్దామన్నా కానీ వాళ్ళు ట్రీట్మెంట్ కోసం రావడం లేదు. వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకునే పరిస్థితుల్లో కూడా లేరు పచ్చ మీడియా వాళ్ళు. సో ప్రజలు అందరూ ఆరోగ్యంగా ఉండాలి అనేటువంటి సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి కొత్త ఆరోగ్యశ్రీ, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ పథకాన్ని విజయవంతం చేయాల్సిందిగా కూడా రాష్ట్ర అధికారులను కోరుతున్నాను.
సో ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు చిత్తశుద్ధితో అమలు చేస్తున్నారు. కనుక సద్వినియోగం చేసుకోండి అందరూ. ఓకే, జై హింద్.